హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో సార్పు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళలపై హింస వ్యతిరేక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణ నుండి ర్యాలీ ప్రారంభించారు. నవంబర్ 25 నుండి వివిధ కార్యక్రమాల ద్వారా మహిళలపై జరుగుతున్న హింస గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని సార్పు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు డాక్టర్ ప్రమీల మీడియాతో తెలిపారు. మానవ హక్కుల దినోత్సవం ముగింపు కార్యక్రమంలో భాగంగా 200 మంది విద్యార్థిని విద్యార్థులు మహిళా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ పాపిరెడ్డి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సఖీ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మేము అంటే మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని గత 25వ తారీఖు నవంబరు 25 నుండి 10th వరకు కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఎందుకంటే ఆడవాళ్ళపై తర్వాత పిల్లలపై జరిగేటువంటి హింసను అరికట్టాలనే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశము. అంటే అంతర్జాతీయ హింసా వ్యతిరేక దినోత్సవాన్ని మేము జరుపుకుంటున్నాము. గ్రామ గ్రామాలలో వాళ్ళకు ఆటల పోటీల ద్వారా వాళ్ళకు కొన్ని కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జిల్లా లెవెల్లో ఒక ర్యాలీని ఎందుకు అనంటే ఒక సందేశాన్ని ఇవ్వాలి, అందరికీ ప్రజలందరికీ ఒక సందేశాన్ని ఇవ్వాలి. ఏమంటే మహిళా సమానత్వము అనేది నేర్చుకోవాలి ఒకటి. తర్వాత పిల్లలు యువత అనేది తెలుసుకోవాలి, ఆడపిల్లలు మగపిల్లలు సమానమే అనే విషయాన్ని తెలుసుకోవాలనేది ఒకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ మహిళలపై తర్వాత బాలికలపై జరిగేటువంటి హింసను మనం వ్యతిరేకించాలనేది ఒక రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే యువత అంతా కూడా ఈరోజు చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారు. ఈ చెడు వ్యసనాలను దూరం చేసుకోవడానికి వాళ్ళు ఇప్పటి నుంచే వాళ్ళు ఒక ఈ రోజు నుంచి కనీసము వాళ్ళు ఒక ఓతు తీసుకోవాలి. ఎందుకంటే నిజంగా కూడా ఈ రోజులో మనం చూస్తున్నాము, గ్రామాలలో చూసినా కూడా పట్టణాలలో చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా పిల్లలు వాటికి బానిస అవుతున్నారు. వీటన్నిటికీ కాకుండా ఉండాలనే ఒక చైతన్యాన్ని మనము వాళ్ళకి ఒక సందేశాన్ని ఇస్తున్నాము. Thank you. నా పేరు డాక్టర్ ప్రమీల, నేను సార్ప్ స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్ను.
ఆర్ కావేరి, నేను సిఎస్ఎన్ఆర్ జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతున్నా. ఈరోజు జరిగిన ప్రోగ్రాంలో మాకు తెలిసింది ఏంటంటే, అవగాహన దేని గురించి తెలిసిందంటే మహిళల మీద జరిగే అత్యాచారాలు కానీ, అంతే బాలికల మీద జరిగే అత్యాచారాలను గురించి కానీ మాకు వివరంగా తెలపడం జరిగింది ఇక్కడ. అంతే అదేవిధంగా మాకు ర్యాలీ తీయడం కూడా జరిగింది. ఆ ర్యాలీ తీయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ప్రజలు ఎక్కడైతే మనకి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా సందేశాన్ని ఇచ్చామో, అంతే వాళ్ళు మేము కోరుకునేది ఏంటంటే వాళ్ళకు కూడా మంచి సందేశాన్ని వచ్చి అంతే వాళ్ళు కూడా కొంచెం ఇంప్లిమెంట్ అవుతారనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళు కానీ ఇక్కడ మేము స్టూడెంట్స్ కానీ చాలా అవగాహన మరియు ఇంకా బెనిఫిట్స్ నేర్చుకున్నాం. అంతే ఎక్కడ కూడా పురుషుల కంటే మహిళలు తక్కువ కాదని కూడా నేర్చుకున్నాం. ఇంకా ఇవి హరికట్టాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడ మేము ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీ వల్ల మాకు చాలా బెనిఫిట్స్ అనేవి వచ్చాయి. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ thanks. అంత మేము చాలా నేర్చుకున్నాం. We'll improve this. ఖచ్చితంగా మేము ఇది ఇంప్రూవ్ చేస్తామని అనుకుంటున్నాం. అంతే కూడా ప్రజలందరూ కూడా ఇంప్రూవ్ చేయాలని కోరుకుంటూ thanks.